ఫ్రెండ్స్ చూడండి, దగ్గరికి చూపిస్తున్నాను ఎలా ఉన్నాయి చూసారా. సేమ్ మనం ఆ పిండి నానబెట్టిన బియ్యంతో చేసిన అరిసెలాగానే కనిపిస్తున్నాయి కదా. టేస్ట్ కూడా సూపర్ ఉన్నది. మంచి గాలిని మెత్తగా. నాకు పాకం పట్టడం పట్టడం రాదు ఫ్రెండ్స్, చక్కెర పాకం బెల్లం పాకం పట్టడం రాదు. అందుకనే ఇలా ట్రై చేశాను. అరిసెలు తినాలనిపించినప్పుడు ఇలా మా నాలాంటి వాళ్ళు పాకం పట్టరాని వాళ్ళు ఉంటారు కదా, అలా ఉన్న వాళ్ళు అరిసెలు తినాలనిపిస్తుంది. అలాంటి వాళ్ళకే అరిసెలు తినాలనిపిస్తుంది ఎక్కువ, పాకం పట్టరాని వాళ్ళకే. అందుకే ఇలా ఈ టిప్ అయితే చాలా యూజ్ అవుతుంది. చూసారు కదా చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్ అన్నమాట. పాకం అవసరం లేదు, బియ్యం నానబెట్టి గిన్నెకి పట్టించడం అవసరం లేదు. ఎలా ఉంది, ఈజీగా ఉంది కదా. చూసారా? ఫుల్ వీడియో చూసినట్లయితే, కొత్త కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీ ప్రాసెస్ అరిసెలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. మరో కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు కొత్త వంట ఏంటంటే అరిసెలు చేస్తున్నాను. అరిసెలు మనం బియ్యం నానబెట్టకుండా పాకం లేకుండా అయితే నేను చేస్తున్నాను చూడండి. ఒక కప్పు ఒక గ్లాసు బెల్లం తీసుకోవాలి. ఏ గ్లాస్ తోటి బెల్లం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి బియ్యం పిండి, రెడీమేడ్ బియ్యం పిండి అన్నమాట, రైస్ ఫ్లోరు. అలాగే ఆశీర్వాద్ ఆట, ఇది సగం ఇది సగం ఇది సగం తీసుకోవాలి. ఒక గ్లాసు రెండు కలిపి ఒక గ్లాసు తీసుకోవాలి. ఒక గ్లాసు బెల్లంకి ఒక గ్లాసు, రెండు కలిపి ఒక గ్లాసు తీసుకోవాలి పిండి. ఫ్రెండ్స్ చూడండి, ఈ గ్లాస్ తోటి బెల్లం తీసుకున్నా కదా. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టుకొని బెల్లం వేస్తున్నా. ఇదే గ్లాస్ తోటి ఒక గ్లాసు వాటర్ వేయాలి. ఒక గ్లాస్ వాటర్ వేసిన కదా, ఇప్పుడు మరిగించుకోవాలి. చూడండి మరుగుతుంది కదా, కొంచెం ఇట్లా నురుగు రావాలి. మీద నురుగు వచ్చి సన్నగా ఇట్లా తీగ వచ్చి ఇట్లా మనం అన్నప్పుడు తీగలాగా రావాలి సన్నగా. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మరుగుతున్నప్పుడు ఒక పావు స్పూను యాలకుల పొడి వేస్తున్నా. ఇంకొక టూ మినిట్స్ అయితే రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్ చూడండి, నురుగు వస్తుంది కదా. ఇలా అన్నప్పుడు ఇట్లా సన్నగా తీగ కూడా వస్తుంది.
ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని పిండి వేసుకుందాం. ఇది ఒక హాఫ్ హాఫ్ గ్లాసు, ఈ గ్లాస్ తోటి కొలిచి వేసిన ఇందులో హాఫ్ గ్లాసు బియ్యం పిండి, హాఫ్ గ్లాసు గోధుమ పిండి. ఉండలు రాకుండా కలుపుకోవాలి సిమ్లో పెట్టుకొని. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకున్న తర్వాత చూడండి ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో నెయ్యి వేస్తున్నా. ఒక టూ స్పూన్ నెయ్యి. నెయ్యి వేస్తే కలరు మంచిగా వస్తుంది అరిసెలు, అలాగే టేస్ట్ కూడా ఉంటాయి. మనం అరిసె చేసినప్పుడు కూడా మంచిగా చేయడానికి వస్తుంది. నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. పిండి అంతా కలిసేలా నెయ్యి కలుపు నెయ్యి అంతా పిండి కలిసేలా కలుపుకోవాలి. పిండి ఇట్లా గిన్నెకు అంటుకోకుండా ఉండాలి. మనం లాస్ట్ వరకు కలిపితే మొత్తం కలుస్తుంది అన్నమాట. గిన్నెకు అంటుకోకుండా ఉండాలి పిండి, అప్పుడు మొత్తం కలిసినట్టు పిండి కూడా పర్ఫెక్ట్ కలపడం అయింది అవుతుంది అన్నమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్? చూడండి, ఇలా గిన్నెకు అంటుకోకుండా అయితే పిండి ముద్ద రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పక్కన పెట్టుకొని ఇటు సైడ్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుంటున్నాను ముకుట్లో. ఈ ఆయిల్ వేయడానికి అయ్యేంత లోపు ఇది కొంచెం చల్లారుతుంది. కొంచెం గోరువెచ్చైన తర్వాత మనం అరిసెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇందులో నువ్వులు వేస్తున్నాను పిండిలో. మనం నువ్వులు ఇష్టం ఉన్న వాళ్ళు నువ్వులు వేసుకోవచ్చు, నేను కూడా ఇస్తున్నాను. నువ్వులు ఇష్టం లేని వాళ్ళు ఇలా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. ఒక ఫోర్ స్పూన్ అయితే నువ్వులు వేసాను. పిండిలో నువ్వులు కలిసేంత వరకు మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే పిండి కూడా చల్లారుతుంది కలుపుతుంటే. ఆయిల్ వేయడంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను అరిసెలు చేస్తున్నాను. కొంచెం ఇలా పిండి తీసుకొని ఇలా చిన్న ముద్ద చేసుకొని కవర్కు ఆయిల్ కవర్ అయినా పర్వాలేదు, నేను గోధుమ పిండి కవర్ తీసుకున్నాను. కవర్ తీసుకుని కొంచెం ఆయిల్ రుద్ది ఇలా కొంచెం బాగా పలసగా కాకుండా బాగా మందం కాకుండా మీడియంగా ఇలా చేసుకొని ఆయిల్ వేసుకోవడమే. అలాగే మళ్ళీ కొంచెం ఆయిల్ రుద్దుకొని కొంచెం పిండి తీసుకొని ఈ అర్షప్ప మీదికి తేలేంత వరకు మనం దాన్ని కదపకూడదు. వెనకకు ముందుకు మనం తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి మొత్తం ఈ పిండి మొత్తం ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, కంప్లీట్ అయినాయి అరిసెలు, కంప్లీట్ అయినాయి, సూపర్ వచ్చినాయి. ఒకటి చూపిస్తాను చూడండి, సేమ్ అరిసెల్లాగానే ఉన్నాయి, కాలుతుంది చూడండి ఎలా మెత్తగా ఉన్నాయో. సేమ్ మనం బియ్యం అదే నానబెట్టి పిండి గిన్నెకి పట్టించి చేస్తాం కదా, సేమ్ అలాగే ఉన్నాయి. చూడండి లోపట పొంగినాయి, మంచిగా పొంగినాయి అరిసెలు అయితే, సూపర్ టేస్ట్ ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడండి, దగ్గరికి చూపిస్తున్నాను ఎలా ఉన్నాయి చూసారా. సేమ్ మనం ఆ పిండి నానబెట్టిన బియ్యంతో చేసిన అరిసెలాగానే కనిపిస్తున్నాయి కదా. టేస్ట్ కూడా సూపర్ ఉన్నది, మంచి గాలిని మెత్తగా. నాకు పాకం పట్టడం పట్టడం రాదు ఫ్రెండ్స్, చక్కెర పాకం బెల్లం పాకం పట్టడం రాదు, అందుకనే ఇలా.